Simhachalam గిరి ప్రదక్షిణ అంటే ఏంటి? ఇది కేవలం నడక కాదే, ఇది ఒక భక్తి పయనం, ఒక శరణాగతి ప్రయాణం. visakhapatnam నికి సమీపంలో ఉన్న సింహాచలం శ్రీ లక్ష్మీనరసింహస్వామివారి ఆలయం ఒక ప్రాచీన పవిత్ర క్షేత్రం. ఈ గిరి ప్రదక్షిణ అంటే ఆ దేవతామూర్తి స్థితమయున్న కొండను, అంటే సింహగిరిని చుట్టటం. ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు స్వామివారి గిరిని 34 కిలోమీటర్లు నడిచి ప్రదక్షిణ చేస్తారు. ఈ యాత్ర తత్వం మనలోని దురాశలు, దురాలుచేయుల నుండి విముక్తి పొందేందుకు, భగవంతుని కృపకు అర్హులం కావాలనే తపనతో నడిచే మార్గం. ఈ ఆచారానికి పురాణాలలో ప్రాచీన ఆధారాలు ఉన్నాయి. అనేక మహర్షులు, సిద్ధులు సింహగిరి ప్రదక్షిణ ద్వారా తమ శరీరాన్ని శ్రమింపజేసి, మనసుని శుద్ధి చేసుకుని భగవత్త సాన్నిధ్యాన్ని పొందరాని చెప్పబడుతుంది. ఇది భక్తి, విశ్వాసం, నిబద్ధత అన్నిటి సంకలనం. ఈ ప్రదక్షిణ మనకు ఒక విషయాన్ని గుర్తు చేస్తుంది. భగవంతుని చేరుకోవాలంటే మనం తొలిగా ముందడుగు వేయాలి, నడవాలి, ఓర్పు కలిగి ఉండాలి, విశ్వాసంతో నడవాలి. మీరు ఎప్పుడైనా సింహగిరి ప్రదక్షిణలో పాల్గొన్నారా? కామెంట్స్లో మీ అనుభవాలు. ఇలాంటి ఆధ్యాత్మిక కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.